తిరుపతిలో ఎన్నికల ప్రచారాలు జోరందుకున్నాయి. ఎన్డీఏ కూటమి అభ్యర్థి arani srinivasulu ప్రచారం జోరుగా సాగుతుంది. అసమ్మతి నేతలను కలుపుకుంటూ ముందుకెళ్లి జనసేనకు విజయానికి అందిస్తానంటున్న ఆరణి శ్రీనివాసులతో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
ఇప్పటికే ఎన్నికల ప్రచారాలు ఊపందుకున్నాయని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా arani srinivasulu తిరుపతిలో ప్రచారంలో జోరందుకున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే మనతో పాటు ప్రస్తుతం arani srinivasulu గారు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుంటాం. సార్ చెప్పండి, తిరుపతి నియోజకవర్గం నుంచి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఎన్నుకున్నారు. ప్రజలు తిరుపతి యొక్క ప్రజల ఆదరణ మీకు ఎలా ఉందంటారు? ప్రచారంలోకి వెళ్తున్నారు కదా.
తిరుపతి నియోజకవర్గం అనేది ఒక ఆధ్యాత్మిక నగరం, అది పవిత్రమైన స్థలం. ఏడుకొండ సాక్షాత్ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పాదాల కింద ఈ నగరం వెలిసింది. ఇది అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది. ఈ నగర అభివృద్ధికి నా వంతు కృషి చేసి ఖచ్చితంగా దోహదపడతానని కూడా తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పటికే సార్ కొన్ని అసమ్మతి వర్గాల నుంచి ఈరోజు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ కూడా కంటతడి పెడుతూ కూడా టీడీపీకి అన్యాయం జరిగిందంటే వీళ్ళందరినీ ఏ విధంగా మీరు దగ్గర చేసుకొని ముందుకు వెళ్ళాలనుకోండి సార్?
ఇప్పుడు సుగుణమ్మ గారు కూడా ఆమె అపార అనుభవం ఉన్న వ్యక్తి. ఆమె కూడా ఎమ్మెల్యేగా కూడా ప్రజలకు సేవ చేశారు. ఇది ఉమ్మడి కూటమిలో భాగంగా జనసేనకు సీటు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా జనసేనకు ఈ సీటు వెళ్ళడం, వారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాబట్టి తెలుగుదేశం పార్టీ వారికి అవకాశం లేకపోవడం, ఆమె తెలుగుదేశం పార్టీలోనే సీటు వస్తుందనేసి కోరుకోవడం, ఇది జనసేన కాబట్టి జనసేనలో పార్టీ ఉమ్మడి భాగంలో నాకు రావడం కొంచెం బాధ కలిగింది. ఖచ్చితంగా కూడా సుగుణమ్మ గారు ఎవరు దూరం కాదు, మాకు బంధువులే. వారి స్వయాన స్వర్గీయ వెంకటరమణ గారి 2000 ఎలక్షన్లో కూడా నేనే ఇక్కడ పనిచేసి ఆయన గెలుపుకు దోహదపడాను. అది వారికి కూడా తెలుసు. ఖచ్చితంగా కూడా ఈ 2024 ఎలక్షన్లో ఆమె సహాయ సహకారాలు తీసుకొని ముందుకెళ్తాననేసి కూడా తెలియజేస్తున్నాను.
ఇప్పటికే తిరుపతి వైఎస్ఆర్ ఎంపీ అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి కూడా తిరుపతి అభివృద్ధిలో పాల్పంచుకుంటా అని చెప్పేసి భారీ ఎత్తున ప్రచారాలు కూడా చేస్తుంటారు. ఇప్పటికే మీరు లేట్ అయిపోయింది, ఇప్పటికే ప్రచారంలో దిగడానికి కూడా లేట్ అయిపోయింది. ప్రజల్లోకి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనుకోండి, ఏ విధంగా ఓట్లు అడుగుతారు మీరు?
మీకు అందరికీ కూడా తెలుసు, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు ఆయన కొడుకు అభినయ్ రెడ్డి, ఆయన కూడా రాజకీయాలకు ఇదే నాంది, కొత్త. నేను సర్పంచ్ అయ్యాను, ఎంపీపీ అయ్యాను, జెడ్పీటీసీ అయ్యాను, జిల్లా విప్ అయ్యాను, 4 సార్లు ఎమ్మెల్యేగా 3 సార్లు కంటెస్ట్ చేశాను.
గెలుపొందాను. నాకు అపార అనుభవం ఉంది. నేను ఇప్పుడున్న ఎమ్మెల్యే ఇక్కడ చేసిన భూ కబ్జాలు, టీడీఆర్ బాండ్లు, పైరవీళ్ళు ఇవన్నిటి కూడా ఖండించి, ఇవన్నిటి కూడా వెలికి తీసి రాబోయే రోజుల్లో ప్రజలకు అన్నీ తెలియజేసి వాళ్ళ ఏమేమి చేశారో అవన్నిటి కూడా ప్రజల తీసుకెళ్ళి ఖచ్చితంగా కూడా వారికంటే ఎక్కువ ప్రచారాలు చేయగలిగే శక్తి సామర్థ్యం నాకుంది. ఖచ్చితంగా కూడా చేసి ప్రజల మన్ననలు పొందుతాను. తిరుపతి పట్టణానికి అభివృద్ధి చేస్తానని కూడా తెలియజేస్తున్నాను.
ఇది మొత్తం మీద చూసుకుంటే తిరుపతి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా arani srinivasulu ఏదైతే నిలబడ్డారో ఈ నేపథ్యంలోనే ప్రచారంలో కూడా జోరందుకున్నారని చెప్పుకోవచ్చు. మరోపక్క తిరుపతి ప్రజలందరూ కూడా తనను ఖచ్చితంగా ఆదరిస్తారు. నేను ఎప్పటి నుంచో కూడా తిరుపతి నివాసిని, తిరుపతిలో నాకు కంపెనీలు ఉన్నాయి, అదేవిధంగా తిరుపతిలో ఇల్లు ఉంది కాబట్టి నేను ఇక్కడి నుంచే ప్రజలందరూ నాకు బ్రహ్మరథం పడుతున్నారంటారు. మరోపక్క ఇక్కడ ఏదైతే అసమ్మతి వర్గాలు ఎవరైతే ఉన్నారో ఇటు టీడీపీ పక్కన ఉన్న అసమ్మతి వర్గాలు కావచ్చు, అదేవిధంగా జనసేనలో ఉన్న ఆశావాళ్ళు ఉన్నారు, వీళ్ళందరినీ కూడా కలుపుకొని ముందరికెళ్ళే ప్రయత్నం అయితే చేసి ఖచ్చితంగా తిరుపతి విజయం సాధిస్తామని చెప్పేసి కూడా arani srinivasulu చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, తిరుపతి నుంచి.